నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మాస్ ఇమేజ్ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. పెద్ద ఎత్తున ఆయనకు ఇమేజ్, మాస్ ఇమేజ్, క్రౌడ్ పుల్లర్గా కూడా పేరుంది. మరోవైపు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా తన పాలన మీద ఒక మార్క్ వేసుకున్నారు. మరోవైపు ఇప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కోసం నేను బహిరంగ సభల్లో పాల్గొంటా, ప్రచారం చేస్తా అంటూ కూడా గతంలో సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. నాకేమి ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఖచ్చితంగా నేను పోటీ కోసం కాంగ్రెస్ పార్టీ కోసం నేను ప్రచారం చేస్తా, కానీ ఇంకా వేరే ఇతర పార్టీలు సహకరించో లేకుంటే గురువు కోసం నేను పోవాల్సినటువంటి అవసరం లేదు అని స్వయంగా రేవంత్ రెడ్డి చెప్పారు. సో ఇప్పుడు ఆ ముహూర్తానికి కొంత ఇవాళ టైం కలిసి వచ్చేలా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పైన కొంత కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ కోసం సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి బరిలో దిగబోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. 25వ తేదీన తిరుపతిలో బహిరంగ సభ నిర్వహించాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అదే సభలో కాంగ్రెస్ మేనిఫెస్టోను కూడా విడుదల చేయబోతోంది కాంగ్రెస్ పార్టీ. ఈ సభకు తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డితో పాటు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కూడా వచ్చే అవకాశం ఉందని కూడా కొంత మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఏపీలో పీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నటువంటి షర్మిల తర్వాత ఆమె 2 సార్లు విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం పర్యటించారు. అయితే ముఖ్యమైనటువంటి నాయకులతో బహిరంగ సభకు ఇంకా ప్లాన్స్ కూడా చేయలేదు. అయితే షర్మిల తన కుమారుడి వివాహ వేడుకల్లో కొంత బిజీగా ఉన్నారు. 17వ తేదీన వివాహం పూర్తవుతుంది. 18వ తేదీన కూడా రిసెప్షన్ ఉన్నటువంటి మాట. సో ఇక అట్లాంటి సందర్భాల్లో అందుకే 20వ తేదీన బహిరంగ సభ ఏర్పాటు చేశారు తిరుపతిలో అని కూడా తెలుస్తుంది. తిరుపతిలో భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి జన సమీకరణ చేయాలని కూడా ఇప్పటికే పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇటీవల షర్మిల రేవంత్ రెడ్డిని కలిసి ఏపీ రాజకీయాలపైన కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఏం చేయాలన్న దానిపైన కూడా ఆమె ఇప్పటికే రేవంత్ రెడ్డితో కొంత మాట్లాడినట్టుగా తెలుస్తుంది. బహిరంగ సభలకు తాను హాజరు అవుతారని కూడా రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చినట్లు కూడా చెప్తూ ఉన్నారు. సో దీంతో రేవంత్ రెడ్డికి ఏపీలో కూడా ఇప్పటికే ఒక ఫ్యాన్ ఫాలోయింగ్, మంచి క్రేజ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన బహిరంగ సభకు వస్తారంటే ఖచ్చితంగా జనం పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు రేవంత్ రెడ్డి పేరును ఉపయోగించుకుని రెడ్డి వర్గాన్ని, దళిత మైనార్టీలను కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షించాలని కూడా గట్టి ప్రణాళికలు రెడీ చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. తిరుపతి సభకు మంచి ఆదరణ లభిస్తే తర్వాత రేవంత్ రెడ్డితో వరుస సభలు నిర్వహించే ఆలోచనలు కూడా ఏపీసీసీ వర్గాలు ఉన్నాయి. దీంతో ఇవాళ రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కూడా కొంత ఊపిరి పోయిపోతున్నారు. మరోవైపు షర్మిల కొంత కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున వైసీపీ ఓట్ బ్యాంక్ కూడా చీలిపోయి ఇవాళ కాంగ్రెస్కి కొంత అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందనే చర్చ ప్రధానంగా ఉంది. మరొక అంశం ఏంటంటే పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే గతంలో ఉన్నటువంటి నేతలందరూ కూడా ఇవాళ గర్వాపసి నినాదంతో షర్మిల అధ్యక్షురాలైన తర్వాత లీడర్ ఒక ఖచ్చితంగా ముందుకు నడిపే లీడర్, విజన్ ఉన్నటువంటి లీడర్ వచ్చిన తర్వాత వైఎస్ చరిష్మా ఆమె కొంత కలిసి వచ్చే అంశం కాబట్టి చాలామంది నేతలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరికకు కొంత సుముఖత చూపుతున్నారు. టికెట్ల కోసం భారీగా అప్లికేషన్ కూడా వచ్చాయి. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి లాంటి వ్యూహకర్త, రేవంత్ రెడ్డి సీఎం తెలంగాణలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని నిజంగా కూడా ఐసీలో ఉన్నటువంటి పార్టీని వాళ్ళ అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఉందంటే అది ఖచ్చితంగా రేవంత్ రెడ్డిది. అట్లాంటి ట్రబుల్ షూటర్, అట్లాంటి ఒక మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నేత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి కూడా అవసరమే. అట్లాంటి సందర్భాల్లో తెలంగాణ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఏపీలోకి రంగప్రవేశం చేసి బరిలో దిగితే ఖచ్చితంగా కూడా ఆంధ్రప్రదేశ్లో గణనీయంగా కాంగ్రెస్ పార్టీ కొంత ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా అధికారంలోకి వస్తుందా రాదా అనే అంశం పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఎత్తున ఒక రోల్ ప్లే చేయబోతుంది రానున్నటువంటి ఎన్నికల్లో. సో దీనికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రంగంలో దిగిపోతున్నట్టు తెలుస్తుంది. తిరుపతి మహాసభ జరిగిన తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీ దశ దిశ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మారబోతుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎంట్రీ పైన మీ రాజకీయ అభిప్రాయాలు, అంటే రేవంత్ రెడ్డి ఎంట్రీ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం ఉంది, మరోవైపు ఆయన ఎంట్రీ తర్వాత పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి.